ప్రభువైన యేసుక్రీస్తు నామములో దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? బాగున్నారు కదూ? దేవుడు తన వాక్యము ద్వారా మరొకసారి మీతో మాట్లాడడానికి, దేవుని పిల్లలైనటువంటి వారితో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఈ రోజున ఒక వాక్య భాగాన్ని నేను చదువుతాను, మీరు శ్రద్ధగా వినాలని ఆశిస్తూ ఉన్నాను. కీర్తనలు 34వ అధ్యాయము 1వ వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఇక్కడ మన వాక్య భాగంలో చూసినట్లయితే ఈ కీర్తనకారుడు దావీదు ఓ చక్కని విషయాన్ని జ్ఞాపకానికి తీసుకొస్తూ ఉన్నాడు. అదేమిటనంటే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని. ఈ వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలము, దావీదు ఎప్పుడు స్తుతిస్తున్నాడు అని అంటే ఎప్పుడు స్తుతిస్తున్నాడట. ఎప్పుడు కూడా దేవునిని స్తుతించటానికి దావీదు వెనకాడినటువంటి వాడు కాడు. స్థలాలను చూచేవాడు కాడు, పరిస్థితులను చూచేవాడు కాడు. ఎక్కడైనా సరే దేవుని స్తుతించటానికి, దేవుని ఆరాధించటానికి అక్కడ దేవుని సన్నిధిలో బలిపీఠం కట్టేవాడు. ఏ బలిపీఠం అండి అని అంటే ఆరాధన బలిపీఠం. చెట్టు కింద ఉన్నా, అడవిలో ఉన్నా, కొండలలో ఉన్నా, లోయలలో ఉన్నా, ఏ ప్రదేశాల్లో ఉన్నా సరే దేవుని స్తుతించటానికి, దేవుణ్ణి ఆరాధించటానికి వెనకాడినటువంటి వాడు కాడు దావీదు. అందుచేతనే ఈ శ్రేష్టమైనటువంటి వాక్యం ఇక్కడ వ్రాయబడుతూ ఉంది. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఒక ప్రశ్న, దేవునిని గూర్చినటువంటి స్తుతి, దేవుని గూర్చిన ఆరాధన, దేవుని గూర్చిన కీర్తి నిత్యము నీ నోట ఉంటుందా? అప్పుడప్పుడు ఉంటుందా? నెలలో ఒకసారి ఉంటుందా? ప్రతిరోజు ఉంటుందా? వారానికి ఒకసారి ఉంటుందా? ఆలోచన చేయాలని దేవుడు మరొకసారి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దావీదు అలా కాదండి, మనలాగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు స్తుతించేవాడు కాదు. దావీదు నిత్యము తన దేవుణ్ణి అనగా ప్రభులు వారిని స్తుతించడానికి వెనకాడినటువంటి వాడుగా లేడు. తన దేవుణ్ణి స్తుతించడానికి కానీ, ఆరాధించడానికి కానీ, మహిమపరచడానికి కానీ ఎప్పుడు ముందుండేవాడు దావీదు అనే విషయంలో నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ రోజున దేవుడు నిన్ను చూచి ఎప్పుడు సంతోషిస్తాడో తెలుసా?
ఆయనను గూర్చిన కీర్తి నీ నోట ఉండి ఏ స్థలములోనైనా సరే దేవుణ్ణి ఆరాధించటానికి నువ్వు సిద్ధపడ్డావు చూడు. ఆ సిద్ధపడిన విధానాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు ప్రియులారా. చూడండి, నిజమైన ఆరాధికుడు ఎవరు? నిజమైన ఆరాధికుడు ఎవరు? నిత్యము ఆరాధించేవాడే నిజమైన ఆరాధికుడు. అన్ని సందర్భాల్లోనూ స్తుతించేవాడే నిజమైన ఆరాధికుడు. అన్ని వేళల్లో స్తుతించేవాడే ఆ నిజమైన ఆరాధికుడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రియులారా, ఈ కీర్తన 34వ అధ్యాయం 1వ వచనం నిత్యము అంటున్నాడు. నిత్యము అనే దాంట్లో రెండు సందర్భాలు ఉంటాయి. ఆ రెండు సందర్భాల్లో మొదటి సందర్భం సంతోషముగా ఉన్నటువంటి సందర్భము, రెండు దుఃఖములో ఉన్న సందర్భము. ఆలోచన చేయాలని మనం చేస్తున్నా. మరి సంతోషంగా ఉన్నప్పుడే స్తుతిస్తున్నావా? దుఃఖంలో ఉన్నప్పుడు నీవు స్తుతించలేకపోతున్నావా? ఆలోచన చేయండి. సంతోషముగా ఉన్నప్పుడు కూడా దావీదు దేవుని స్తుతించేవాడు. దుఃఖములో ఉన్నా సరే తాను దేవుని స్తుతించటం మానేసేవాడు కాడు. చాలా మంది ఏం చేస్తూ ఉన్నారంటే దుఃఖముగా ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు తమ దేవుణ్ణి స్తుతించడం మానేస్తూ ఉన్నారు. అయితే అది దేవుడు ఇష్టపడడం లేదు ప్రియులారా. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు స్తుతించినట్లుగానే దుఃఖములో ఉన్న సందర్భాలలో కూడా నీ దేవుని స్తుతించాలి అనే విషయాన్ని మరోసారి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి ఈ రోజున దేవుని నమ్ముకుని దేవుని అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి నీ యొక్క ఆరాధన ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయాలని మనవి చేస్తున్నాను. యోహాను సువార్త 4వ అధ్యాయము 24 వచనం రాస్తూ ఉంటాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని వాక్యం సెలవిస్తుంది. మరి పెదవులతో మాత్రమే ఆరాధిస్తున్నావా? వ్యర్థముగా దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? లేకపోతే ఇన్నర్ పర్సన్, ఆంతర్య పురుషునితో దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? ఆలోచన చేయాలని మనం చేస్తూ ఈయన మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.